ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. జాతకంలో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం, తల్లిదండ్రులు బాగా గుర్తుపెట్టుకోండి. మీ పిల్లలకి ఎవరికైనా సరే జాతకంలో సప్తమంలో అంటే 7వ స్థానంలో ఒకవేళ శని కానీ రాహు కానీ ఉన్నట్లయితే వాళ్ళకి శనివారం పెళ్లి చేయకూడదు, బాగా గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా రాహుకాల సమయంలో కూడా పెళ్లి చేయకూడదు. రాహుకాలం మనకు కాదు కదా, మద్రాసు వాళ్ళకని అనకండి. రాహుకాలం ఎవరికైనా సరే, మరి రాహుకాలం మద్రాసు వాళ్ళకే అనుకుంటే ఈ రాహు దశలు అంతర్దశలు వస్తున్నాయి కదా, అదేవిధంగా వాటి ప్రభావం ఉంటుంది. అటువంటి వాళ్ళు ఎవరు కూడా శనివారం రాహుకాలంలోనూ వివాహం చేయకుండా ఉండడానికి ప్రయత్నం చేయాలి. అదేవిధంగా రాహుకి పరిహారాలు కూడా చేసుకోవాలి. అలా చేసుకున్నట్లయితే దాని యొక్క ప్రభావం కొంత తగ్గుతుంది. లేకపోయినట్లయితే ఆ శని కానీ రాహు కానీ సప్తమంలో ఉండడం కానీ లగ్నంలో ఉండడం కానీ, అదేవిధంగా రాహుకి సప్తమ దృష్టి ఒకటే ఉంటుంది, కానీ శనికి 3, 7, 10 స్థానాలను చూస్తాడు. అలా చూసినప్పుడు అది సప్తమం అయినట్లయితే కూడా విశేషంగా ఉంటుందన్నమాట దోషం. కాబట్టి అటువంటి వాళ్ళు శనికి పరిహారాలు చేసుకోండి. అవసరమైతే పెళ్లి రోజున కూడా నువ్వులు దానం ఇవ్వండి. అలా ఇచ్చినప్పుడు మాత్రమే మంచి జరుగుతుంది. అదేవిధంగా ఆ నవగ్రహాలకి శాంతి కానీ హోమం కానీ చేసుకోవడం, అలాగే రాహుకి దుర్గా హోమం చేసుకోవడం, ఇటువంటి వివాహం ముందు చేయించండి. ఇది చేదస్తం అనుకుని వదిలిపెట్టవద్దు. ఎందుకంటే వివాహం అయిన తర్వాత చాలా ఇబ్బందులు పడతారు. ఎవరి జీవితంలో ఒకవేళ అలా జరిగిందంటే కూడా మీరు చూడండి, అలా జరుగుతున్నవే అలా ఇబ్బందులు పడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా, ఎందుకంటే కుజదోషం కంటే కూడా శని దోషం చాలా ఎక్కువగా ఉంటుంది ఎప్పుడు కూడాను. కుజుడి కంటే కూడా శని దోషం ఎక్కువ. చాలా ప్రాంతాల్లో ఈ శని కోసం చాలా భయంకరమైనటువంటి పరిహారాలు చేసుకుంటూ ఉంటారు. కారణం ఏంటంటే వాళ్ళు శని దోషాన్ని నమ్ముతారు. కాబట్టి ఎవరైనా సరే అలా ఉన్నప్పుడు ఆ శనికి పరిహారం చేసుకోవడానికి తప్పనిసరిగా ప్రయత్నం చేసి, అసలు శనివారం రోజున పెళ్లి చూపులు కూడా పెట్టుకోకూడదు. ఒక మాటలో చెప్పాలంటే పెళ్లి చూపులు పెట్టకూడదు. ఒకవేళ పెళ్లి చూపులు ఏ రోజు పెట్టినా కూడా తిలదానం ఇచ్చి మరీ చేయాలి. రాహు అయితే మినప్పప్పు ఇచ్చి దానం చేయాలి. తర్వాత పెళ్లి కానీ ఫస్ట్ నైట్ కానీ, అలాగే అమ్మాయిని అత్తవారింటికి పంపడం కానీ, గణపతి మీదు కొట్టడం కానీ, ఇటువంటి ఏ ముఖ్యమైనటువంటి కార్యక్రమం కూడా ఇలా శని దోషం కనుక ఉన్నట్లయితే శనివారం చేయకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఆ విధంగా చేసుకున్నట్లయితే మనం ఆ దోషాల నుంచి బయటికి పడడానికి అవకాశం ఉంటుంది. దానికి తోడు ఈ శని సమయంలో శని సప్తమంలో ఉన్నప్పుడు శని దశ అంతర్దశల్లో వివాహం చేయాల్సి వస్తే కూడా ఈ దోషాలు కొంచెం ఎక్కువ ఉంటాయి. కాబట్టి పరిహారాలు సంపూర్ణంగా చేసుకోండి. అన్ని డబ్బుతో ఖర్చు పెట్టేటువంటిది పరిహారాలే కాదు, డబ్బు ఖర్చు అక్కర్లేకుండా ఉండేటువంటి పరిహారాలు కూడా ఉంటాయి. వాటినైనా సరే ఆచరించి మనం ఆ విధంగా చేసుకున్నట్లయితే అన్ని రకాలుగా బాగుంటుంది. సోహం. BLN Murthy, 9440989496.